టెట్ టు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వారి కోసం మన ఛానల్లో కంటెంట్ అందుబాటులో ఉంది. అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. ఎస్ఏ వారికి, ఎస్జిటి వారికి, అలాగే రెండు తెలుగు రాష్ట్రాల వారికి ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. అది కూడా ఉచితంగా. వీడియోని స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. చాలా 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 ఇంపార్టెంట్. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు మనం లాయీస్ పాశ్చర్ గురించి తెలుసుకుందాము. లూయి పాశ్చర్ ఈయన క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఇరవై రెండు పద్దెనిమిది వందల తొంభై ఐదు మధ్యకాలంలో జీవించడం జరిగింది. పుట్టుకొచ్చేసి డోల్, ఫ్రాన్స్లో. రేబీస్ వ్యాధికి మందు కనుగొన్నది లాయీస్ పాశ్చర్. పాశ్చర్ అధ్యయనం చేసిన అంశము పదార్థాల స్ఫటిక నిర్మాణము. ఈయన వచ్చేసి జర్మన్ థియరీని ప్రతిపాదించారు. సూక్ష్మజీవ సిద్ధాంతము చాలా చాలా ఇంపార్టెంట్. పట్టుపురుగుల వ్యాధి నివారణ, కోళ్లలో కలరా, గొర్రెలకు యాంథ్రాక్స్ వ్యాధులకు విరుగుడు, సర్జికల్ ఇన్స్ట్రుమెంట్స్ను రోగరహితం చేసే పద్ధతుల్ని అభివృద్ధి చేశాడు. అలాగే పాశ్చరైజేషన్ని కూడా కనుగొనడం జరిగింది. ఇటువంటి సైంటిస్ట్ గురించి మీకు వీడియోస్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.